తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఇంద్రియ జయం వల్ల స్థితప్రజ్ఞత, స్థితప్రజ్ఞత వల్ల ఇంద్రియ జయం, ఇలా ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉండడం చేత మనస్సు దేన్ని సాధించలేదు. కావున మనస్సును స్వాధీనం చేసుకోవడం కోసం మరొక సులభ ఉపాయాన్ని తెలపెదను విను అని కృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా చెబుతున్నాడు. ఇంద్రియానుభవం కంటే గొప్పదైన దాన్ని చూపిస్తే మనస్సుకు అంటి ఉన్న విషయానురాగాలు పోతాయి. అలాంటి గొప్పదైన ఆత్మని చూపించలేవు. ఆత్మ కంటే గొప్పవాడను, దివ్యుడను, ఆశ్రయించుటకు సులభుడను, మనోహరుడును, సత్య మహితుడను అగు నన్ను చూపించు. ఇంద్రియాలను శుష్కింపచేసి దాని ద్వారా వాటిని జయిస్తానని కోరుకోకు. వాటిని నా వైపు ప్రవర్తించేటట్లు, నా సంబంధం ఏర్పడేటట్లు అలవాటు చెయ్యు. మనోరాగంతో బలపడ్డ ఇంద్రియాలు నా పరం కాగానే వాటిలో నిండిన రజో తమో గుణాలను, వాటి వల్ల ఏర్పడ్డ దోషాలను నేను దహించి వేస్తాను. సత్య నిరూపుడనగు నేను నీ మనస్సులో సత్వగుణమే నిండేటట్లు చేస్తాను. రజోగుణం నశించగానే దానివల్ల ఏర్పడు విషయానురాగం దానంతట అదే తొలగిపోతుంది. అప్పుడు సత్యం నిండిన మనస్సు యొక్క స్వాధీనంలోకి ఇంద్రియాలు చేరుతాయి. ఇట్లు ఇంద్రియ జయం కలగగానే ఆత్మజ్ఞాననిష్ట ఏర్పడుతుంది. శుభ ఆశ్రయుడను అగు నన్ను ఆశ్రయించిన వానికి ఇంద్రియ జయం అనేది సిద్ధిస్తుంది. అతడే స్థితప్రజ్ఞుడు అవుతాడు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇంద్రియాలను నా వరం చేయకుండా ఎవరైనా తన సొంత ప్రయత్నం చేత ఇంద్రియ జయమును, తద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని సాధించగలను అని తలిస్తే ఎంత అనర్థం జరుగుతుందో తెలుసా? మనస్సు విషయ రాగములతో నిండియుండును కనుక వీడు ఆత్మావలోకనంకై ప్రయత్నిస్తున్నప్పుడు విషయములనే తలపించును.
ఆ విషయములయందు అధికంగా అనురాగం ఏర్పడుతుంది. ఇది సంగం. అది పక్వమై ఆయా విషయాలను పొందనిదే జీవించలేను అనిపిస్తుంది. ఇది కామం. కామం తీరనిచో కనిపించిన వారందరూ తనకు ఆటంకం కలిగించినారు అని అడ్డు తగిలిన వారిపై విరుచుకుపడునట్లు చేస్తాయి. ఇది క్రోధం. క్రోధం వల్ల మంచి చెడులకు తేడా మర్చిపోయి దేహమే తను అనే అవివేకం ఏర్పడుతుంది. ఇది సమ్మోహం. సమ్మోహం వల్ల సాధించడం ప్రారంభించిన ఆత్మజ్ఞానం, ఇంద్రియజయం, నిష్కామ కర్మలను మర్చిపోతుంది. ఇలాంటి మతిమరుపు వల్ల వ్యవసాయాత్మిక బుద్ధి చెదిరిపోతుంది. ఇక ఆత్మజ్ఞానానికి దారెక్కడిది? దేహాత్మ భ్రాంతితో తిరిగి సంసారం అనే దానిలో పడి ఆత్మను మర్చిపోతాడు. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పర్యవతిష్ఠతే. ఆత్మజ్ఞానం ఏకధారగా సాగి ఆత్మ సాక్షాత్కారం అగుటకు ఆటంకాలగు విషయరాగములు, తద్వారా దుఃఖాలను కలిగించు రజో తమో గుణములు కూడా మనోనైర్మల్యం కలగగానే నశించిపోతాయి. అలాంటి నిర్మలాంతఃకరణం కల సాధకుడికి అలాంటి మనస్సునందే స్థితప్రజ్ఞత స్థిరపడి అతి తొందరగా ఆత్మ యాథాత్మ్య జ్ఞానం సాక్షాత్కరిస్తుంది. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. మనస్సును సర్వసులభుడను సర్వేశ్వరుడను అగు నాయందు నిలిపేవాడికి ఆత్మ విషయిక జ్ఞానమే కలుగుతుంది. ఆత్మజ్ఞానమే కలుగని వానికి ఆత్మధ్యానము సిద్ధించదు. సంతతం ఆత్మను గురించి మననం చేయని వానికి విషయవాంఛలు తగ్గవు. ఇంద్రియాల యొక్క ఉద్రేకము శాంతించదు. శాంతమైన మనస్సు లేని వానికి సుఖమెక్కడిది? నిరతిశయ ఆనందం ఎలా లభిస్తుంది? ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. ప్రకృతిలో ఉన్నావు కనుక అందులోని విషయాలను అనుభవించకుండా ఉండలేవు.
ఇంద్రియాలకు ఆయా విషయాలను అందించేటప్పుడు మత్పరం చెయ్యమని కదా ఇదివరకు ఉపదేశించి తిని. అనగా భగవత్సేవకయ్యే ఆయా విషయాలు ఇంద్రియాలకు అందించుచున్నవు కనుక నాకేమీ సంబంధం లేదు వాటి ఫలితాలతో అని మనస్సులో దృఢమైన విశ్వాసం ఉండాలి. అప్పుడు ఇంద్రియాలు విషయాలతో ఉన్న మనస్సు నాపై ఉన్నది కనుక అప్పుడు ఆ విషయాలు నీచే అనుభవించబడ్డా నా ప్రభావంచే నిన్నేమీ చెయ్యవు. మనస్సు తన యందలి స్థితప్రజ్ఞత వల్ల ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతుంది. అలా కాక విషయానుభవం చేయు ఇంద్రియాల వెంటబడి ఆయా విషయాలనే ధ్యానించడం ప్రారంభిస్తే ఆత్మధ్యానం పోయి ఆత్మ సాక్షాత్కారానికై సాగవలసిన అధ్యవసాయం చుక్కాని లేని నావలాగా నీటి ప్రవాహం ఎటుంటే గాలిచే అటు భయపడి తన గమ్యం నుండి భ్రష్టమైపోవునట్లే విషయ సుఖములనడి నీటి ప్రవాహంలో ఇంద్రియానుభవం అనే గాలిచే మనస్సు బలాత్కారంగా త్రోయబడి ఆత్మ ఆనందమనడి గమ్యం నుండి భ్రష్టమై ఈ సాధకుణ్ణి సంసారంలో ముంచుతుంది. తస్మాత్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. నీ మనస్సు యొక్క చుక్కాని నేర్పరియగు నా చేతిలో ఉంచు. నావను గమ్యానికి చేరేటట్లు నేను చూస్తాను. భుజబలంతో ఇంద్రియాలను అణచలేనా అనుకొనుచున్నావా మహాబాహో అర్జున? ఎంత భుజబల సంపన్నుడవైనా ఇంద్రియముల బలం నీ ముందు చిత్తు కావాల్సిందే. నాయందు భారముంచి విషయాల నుండి పూర్తిగా ఇంద్రియాలను నియమించువానికి మాత్రమే స్థితప్రజ్ఞత ఏర్పడుతుంది. ఇది యతమానవస్థ అని ఇదివరకే చెప్పాను. యాని సా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే. సమస్త ప్రాణులకు ఆత్మ విషయిక బుద్ధి రాత్రి వలె వెలుతురు లేకుండా చీకటిగా ఉంటుంది. కానీ స్థితప్రజ్ఞుడు ఆ ఆత్మ విషయిక బుద్ధి యందు జాగ్రత్త కలిగిన వాడై ఉంటాడు. ఇంద్రియానుభవాలకు సంబంధించి బుద్ధి ప్రాణులందరిలో పగటి వలె ప్రకాశిస్తూ ఉంటుంది. కానీ ఆత్మ మననశీలులకు ఆ ఇంద్రియ సుఖ విషయములు రాత్రి వలె అప్రకాశమై చీకటిగా ఉంటాయి.
ఆపూర్యమానమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయః ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామీ. సముద్రం ఎప్పుడూ అన్ని వైపులా సహజంగా నీటితో ఉంటుంది. ఎన్నో నదులు ఎప్పుడూ అందులో చేరుచనే ఉంటాయి. ఆ చేరెడి నదీ జలంతో సముద్రం పొంగిపోయి తన హద్దులను మీరదు. కొత్త నీరు రావాలని కోరుకోదు, వచ్చే నీటిని ఆపదు. అలాగని నీరు రాకపోతే కుంగిపోదు, చేరినంత మాత్రాన పొంగిపోదు. తన హద్దులు మీరక ఎప్పుడూ గంభీరంగానే ఉంటుంది. అలానే బుద్ధిమంతుడగు ఆత్మమననశీలుడు ఎన్ని విషయాలు తనలో ప్రవేశించినా అవి కావాలనే కోరిక, చేరిన వాటిని నిందించక వాటి వల్ల పొంగు కుంగులు లేక తన ఆత్మనిష్ట వదలకుండా నిర్వికారంగా ఉంటాడు. అలా ఉండువాని మనస్సు నిర్మలమై స్థితప్రజ్ఞత సిద్ధిస్తుంది. వాడే శాంతిని పొందుతాడు తప్ప కామోపభోగాలను కోరేవాడు శాంత మనస్కుడు కాలేడు. విహాయ కామాన్ యస్సర్వాన్ పుమాన్ చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి. అహం అనగా ఆత్మ, అనగా జీవుడు, దేహము. ఆత్మ వేరని తెలియక దేహమే నేననుకోవడం అహంకారం. ఇది అజ్ఞానంచే కలుగుతుంది. అలాంటి దేహానికి చెందిన వస్తువులను, వ్యక్తులను నావారు అని భ్రమించుట మమకారం. దేహానికి కావలసినవన్నీ కూర్చి పెట్టవలెనని విషయవాంఛనే స్పృహ అంటారు. ఈ స్పృహ వల్ల విషయాసక్తుడై విషయ సంపాదన ప్రారంభిస్తాడు. లభిస్తే సంతోషం, లభించకపోతే మనోక్షోభ, రెంటి వల్ల తృప్తి తీరక తిరిగి సంపాదనేచ్ఛ, ఇంద్రియ ప్రవృత్తి ప్రారంభం. దానివల్ల మరింత అజ్ఞానం, దానివల్ల మనస్సు మలినమగుట, దానిచే అశాంతి, తిరిగి అహంకారం. ఇలా తిరుగు ఈ చక్రానికి మూలం దేహమే నేను అనే భ్రాంతి. అది తొలగాలి. సర్వకామాలయందు కోరిక సవాసనగా వీడి దేహాత్మ వివేకంచే ఆశారహితుడై తద్వారా అహంకార మమకారాలు తొలగినవాడై లభించిన విషయములతో వీతరాగుడై సంచరిస్తే అలాంటివాడు స్థితప్రజ్ఞుడై శాంత మనస్సు కలిగిన వాడై ఉంటాడు. ఏషా బ్రాహ్మి స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలే కాలేపి బ్రహ్మనిర్వాణమృచ్ఛతి. ఆత్మలు దేహం కంటే వేరు, నిత్యమైనవి అనే విశ్వాసంతో ఆత్మసాక్షాత్కారమే లక్ష్యంగా కలిగి దానికే భగవత్పరంగా ఫల సంఘాన్ని విడిచి కర్మలను ఆచరిస్తారు. నిశ్చలమైన శాంతించిన మనస్థితి కలిగి ఉండడాన్నే బ్రాహ్మీ స్థితి అంటారు. బ్రహ్మ పదానికి ఆత్మ అని అర్థం. దానికి సంబంధించిన స్థితి కనుక బ్రాహ్మీ స్థితి అంటారు. ఇది లభించిన వాడికి ఇక రజోగుణ ప్రభావంతో నిండిన ఈ సంసారంలో దేహాత్మ భ్రాంతితో కూరుకోడు. మొదటి నుంచి ఇలాంటి జ్ఞానం లేకున్నా కనీసం చివరి దశలో అయినా విషయ విరక్తి కలిగి గడిచిన దానికై పశ్చాత్తాపుడై అప్పుడైనా ఈ కర్మయోగం మందు ప్రవేశించి ఆత్మ యొక్క ఆనందాన్ని పొందగలుగుతాడు. ఇక చిన్న వయస్సు నుండి కర్మయోగ స్థితిలో ఉన్నవాడి విషయం చెప్పనవసరం లేదు. కాబట్టి అర్జున, శోకాన్ని మానివేసి నీవు శాంత మనస్కుడవై కర్తవ్య ఉన్ముఖుడివి కమ్ము. నాపై భారముంచు. కర్తవ్య పాలనలో బంధువుల యొక్క వదాదులు ఎదురైనా నీవేమీ వెనుదిరగనవసరం లేదు. యుద్ధం చెయ్యము. ఈ విధంగా రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి తన బంధుప్రీతి ఏర్పడడం చేత యుద్ధాన్ని మానివేయాలి అనే కోరిక నుంచి బయటికి తీసుకురావడం కోసం రజోగుణం, తమోగుణం, సాత్విక గుణాల గురించి, ఆత్మసాక్షాత్కారం గురించి, ఇంద్రియాల గురించి, వాటి యొక్క విషయానుభవాల గురించి చాలా చక్కగా వివరించి ఎలా ఉండాలో ఈ అధ్యాయంలో తెలియజేశాడు.